మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము దినవృత్తాంతముల రెండో గ్రంథము మరి పంతొమ్మిదో అధ్యాయము పదకొండో వచనంలో చివరి లైన్ చూద్దాము. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ధైర్యము వహించాలండి. ఆ రోజు మరి ఓడలో మరి వెళుతున్నటువంటి నోవా యోనా మరి ధైర్యము చేసి నినివేకి వెళ్లకుండా తర్షీష్కి వెళ్ళాడు. ఎందుకు? మన దేవుడు ఏ ఆపదలో కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఎందుకంటే నో యోనా ఓడలో ఎక్కిన దగ్గర నుంచి గాలి, తుఫాను, భయంకరమైనటువంటి బీభత్సం. మరి అక్కడున్న ప్రజలంతా కూడా భయపడిపోతున్నారు. యోనాను బట్టి మరి దేవుడు గాలి తుఫాను రప్పించాడు. నినివేకి వెళ్ళమంటే తర్షీష్కి వెళుతున్నాడు. అంటే దేవుని మాటని ధిక్కరించాడు. ఆ నిమిత్తము మరి ప్రమాదం రప్పిస్తాడు దేవుడనే మరి భయము లేకుండా ఎక్కేస్తాడండి. మరి ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం అంటే, మన దేవుడు మేలు చేయుటకై మనకి తోడుగా ఉండే దేవుడు, మనల్ని కష్టానికి దుఃఖానికి అప్పచెప్పే దేవుడు కాదు. మరి దేవుని మాటని వినకుండా వెళుతున్నటువంటి యోనా ఏ ధైర్యంతో వెళ్ళాడు? ఎంత ఆపదైనా నా దేవుడే మా కాపాడతాడు, ఎంత కష్టమైనా నా దేవుడే కాపాడతాడు. అందుకే నినివే పట్టణ ప్రజలు పశ్చాత్తాప పడిన తరువాత దేవుణ్ణి ఆయన అంటాడు, అయ్యా నువ్వు కనికర పూర్ణుడివి, దీర్ఘశాంతమంతుడివి, వాత్సల్యం గల దేవుడివి, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడివి, నువ్వు ఇలా వాళ్ళని కరుణిస్తావని నాకు తెలిసే నేను పారిపోయానయ్యా అని చెప్తాడు. కాబట్టి నీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఓడ బద్దలైపోతున్నటువంటి సమస్యలు నీ ఎదుట ఉన్నా సరే నీవు ధైర్యముగా ఉండాలి. అంతా శూన్యమే, అంతా అయిపోయింది, అంతా ఖాళీ అయిపోయింది. కానా విందులో ద్రాక్షారసం అంతా అయిపోయింది, శూన్యమైపోయింది. కానీ తర్వాత ఏమైంది? నింపబడింది. కాబట్టి ఖాళీ అవుతున్నప్పుడు ధైర్యంగా ఉండాలి. ఎప్పుడైతే మనం ధైర్యంగా ఉంటామో ఆయన వాక్ ఏం చెప్తుంది? మేలు చేయుటక యెహోవా నీకు తోడుగా ఉండును. నీకు మేలు చేయడానికే, నీకు అన్ని శూన్యమైపోతున్నాయి అంటే, ఏమీ కనిపించకుండా శూన్యమైపోతుందంటే, పరిస్థితులన్నీ దారుణంగా మారిపోతున్నాయి అంటే దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. ధైర్యము వహించుడి, దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. ధైర్యము వహించుడి, ధైర్యం ఉండాలండి. ఒక్కొక్క కష్టం వస్తుంది, గుండె పిండేసేటటువంటి కష్టం వస్తుంది. కానీ ఆ సమయంలో ఎలా ఉండాలంటే ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే అపవాది భయంకరంగా శోధిస్తూ ఉంటాడు. వాడు శోధకుడు ఎలా ఉంటాడంటే పిండుతాడు మనల్ని. కానీ ధైర్యంగా ఉండాలి. యోబు కూడా అంతే, అన్ని పోగొట్టుకున్నాడు. అసలు పది మంది పిల్లల్ని పోగొట్టుకున్నాడండి ఆయన. మరి ఎంత నలపబడి ఉంటాడు. ఉన్న ఆస్తిపాస్తులు అన్నీ మొత్తం స్మాష్ అయిపోయింది, మొత్తం శూన్యం అయిపోయింది కదా. మొత్తం శూన్యం అయిపోయిన తర్వాత మరలా దేవుడు ఏం చేశాడు? మేలు చేశాడు. ఎంత చేశాడు? రెండంతలు మేలు చేశాడు. అబ్బా, దేవుడు నాతో కూడా మాట్లాడుతున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక, దేవునికే స్తుతి కలుగును గాక. కాబట్టి ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ధైర్యంగా ఉందాం, ముందుకు సాగుదాం. దేవుడు నీకు ఇచ్చిన పనిలో మరి స్థిరముగా, నమ్మకంగా, యథార్థముగా ఉన్నట్లయితే దేవుడు అన్ని విధాల మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడని ప్రభునామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా నీ పులిపీఠం మీదకి వస్తే నాయన నువ్వే మాట్లాడతావు, మమ్మల్ని ఆదరిస్తావు, ఓదారుస్తావు, కనికరిస్తావు, వాత్సల్యం చూపిస్తావు. ఎంత గొప్ప దేవుడు అయ్యా, నువ్వు కనికరము కలిగిన దేవుడు. అందుని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ధైర్యము వహించడి, మేలు చేయుటకై యెహోవా మీకు తోడుగా ఉండునన్నావు. అటు విధానాన్ని బట్టి నాయన కృంగిన స్థితిలో, అలసిన స్థితిలో, ఒంటరి స్థితిలో, ఏమీ లేని స్థితిలో విరిగి నలిగిపోతున్న హృదయాలతో నీ పాదాలు పట్టుకున్న నాయన బిడ్డల్ని ధైర్యము వహించమని నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలైనా. ఎవరైతే తండ్రి వీడియో చూస్తున్నారంటే బిడ్డల్ని మీరు దీవించండి, ఆదరించండి, లేపండి, పట్టుకోండి. నీ సన్నిధిలో బహు బలంగా నాయన స్థిరపరిచి బలపరిచి నీకు మేలు చేస్తాను అనే తండ్రి మీరు ఇచ్చిన వాక్కు వారి హృదయాల్లో స్థిరపడటానికి సహాయం దయచేయమని విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి, భారతదేశాన్ని దీవించండి తండ్రి. గృహం లేని బిడ్డల గృహాలు దయచేయండి, చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి, కుటుంబాల్లో అలజడిని తీసివేయండి ప్రభా, అప్పుల భారం నుంచి విడిపించండి తండ్రి. అన్ని విధాల ప్రజల చుట్టూ మీ సన్నిధి ఉంచి ఆయన నీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకున్నాము. యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి అయ్యా. నీ జ్ఞాపికలో నేను నా కుటుంబం ఉంటకు సహాయము దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless.